శ్రీమాత్రే నమః. 2026 సంవత్సరానికి సంబంధించి మనం ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే 2026-27 సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరం. మనకి తెలుగు వాళ్ళకి ఉగాది అనేది మనకి కొత్త సంవత్సరంగా భావించడం అనేది జరుగుతుంది. అయితే కొంతమంది ఈ మనకి ఆంగ్ల నూతన సంవత్సరాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటారు కాబట్టి వాళ్ళ గురించి ఈ యొక్క ఫలితాలు చెప్పడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ ఆదాయ వ్యయాలు కానీ, మనకి రాజ్య పూజ అవమానాలు కానీ మనకి ఉగాదికి పంచాంగానికి చెప్పుకున్నట్టుగా ఉండవు. ఇక్కడ కేవలం మాత్రం ఒక రాశిలో ఏవైతే గ్రహాలు ఎక్కువ కాలం సంచారం చేస్తున్నాయో వాటిని పరిగణనలోకి తీసుకొని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా మనకి సంచరించే గ్రహాలు ఒకే రాశిలో గురువు, అలాగే శని భగవానుడు, రాహుకేతుడు. కాబట్టి వీటి ఆధారంగా చేసుకుని ఈ ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. కుంభరాశి వారికి కానీ చూసుకుంటే ఈ సంవత్సరం వీళ్ళకి ఏనాటి శని ప్రభావం అనేది వీళ్ళకి కనబడుతోంది. అంటే ఈ సంవత్సరం మనకి శని ద్వితీయ స్థానంలో సంవత్సరం అంతా కూడా సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే జన్మలో రాహు డిసెంబర్ వరకు, అంటే ఇంచుమించు నవంబర్ వరకు ఉంటాడు. తర్వాత మళ్ళీ వ్యయ స్థానానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా గురువు జూన్ 2 వరకు కూడా పంచమ స్థానంలో శుభ ఫలితాలను ఇస్తూ, తర్వాత షష్టమ స్థానంలో సామాన్య ఫలితాలను ఇస్తూ, మళ్ళీ సప్తమ స్థానంలో సంవత్సరం చివరికి కొద్దిగా శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతోంది. కాబట్టి ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా గురు బలము ప్రథమార్థం అంతా ఇక్కడ వీళ్ళకి గురుబలం ఉండడం వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావము అలాగే జన్మలో రాహు యొక్క ప్రభావం మాత్రం వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే జన్మరాశిలో రాహు యొక్క ప్రభావం ఉంటుందో కాస్త అతి ఉత్సాహము, లేకపోతే అన్ని ఊహించుకోవడము, అక్కర్లేని విషయాల్లో కలవజేసుకోవడం, లేకపోతే ఎవరైతే చెప్పిన విషయాన్ని నమ్మడము, ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే బంధు విరోధము, జన విరోధము ఇలాంటివి, కుటుంబాల్లో కాస్త చిన్న చిన్న తగాదాలు, మనస్పర్ధలు ఇలాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ జన్మలో రాహు వల్ల ఏర్పడుతుంది. ఎందుకంటే జన్మలో రాహు ఉన్నాడు అంటే సప్తమంలో కేతు ఉంటాడు. కాబట్టి ఇక్కడ జీవిత భాగస్వామితో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, లేకపోతే ఒకరొక మాట ఒకరు ఒకరు వ్యతిరేకించుకుంటూ ఉండడం, ఆ సమస్య తీరకపోవడం, ఎప్పటికీ కూడా సమస్య అనేది నాంతూనే ఉంటుంది, ఇలాంటివి ఉండడం. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది కదా, ద్వితీయం అంటే కుటుంబ స్థానంలో ఉంది కాబట్టి ఆర్థిక విషయాల్లో ఖర్చులు ఎక్కువగా ఉండడం, ఆర్థిక సమస్యలు లేదా మిత్రుల వల్ల కానీ బంధువుల వల్ల కానీ ఖర్చులు అవ్వడం, ఆదాయానికి మించిన ఖర్చులు అంటే కొంత పొదుపు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసేయడం, లేకపోతే గొప్ప కోసం ఎవరి కోసమో అనవసరమైన పెట్టుబడులు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనేది కనబడుతున్నాయి. ఎందుకంటే వీళ్ళకి రాహు బలం లేదు, కేతు బలం లేదు, శని బలం లేదు. కేవలం గురువు మాత్రమే జూన్ వరకు బలంగా ఉన్నాడు కాబట్టి జూన్ లోపు ఏవైనా ఒక ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టాలన్నా, లేదా చేపట్టినవి సకాలంలో పూర్తి చేసుకోవాలన్నా కూడా జూన్ లోపు గురుబలం ఉండగా పూర్తి చేసుకోవడం అనేది మంచిది. పంచమ గురువు వల్ల కాస్త శుభ సూచనలే కనపడుతూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే జూన్ తర్వాత నుంచి అక్టోబర్ వరకు గురువు కూడా షష్టమ స్థానంలో ఉంటాడు కాబట్టి అప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. మళ్ళీ మనకి సంవత్సరం చివరిలో ఈ యొక్క గురువు మార్పు వల్ల కొంత అనుకూలత అనేది ఏర్పడుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం కానీ ఈ కుంభరాశి వాళ్ళకి చూసుకుంటే వీళ్ళు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించిన ఇబ్బందులు, మోకాళ్ళ నొప్పులు, లేకపోతే ఎవరైనా బీపీ షుగర్తో ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పంటికి సంబంధించి, అలాగే ఏమైనా కొంచెం జుట్టుకు సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు కూడా సరైన సమయంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఆరోగ్య విషయాల్లో మాత్రం అజాగ్రత్త అనేది కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం తీసుకోకుండా ఉండడం అనేది మంచిది. అలాగే వీళ్ళకి గురువు బలం అనేది ఉంది కాబట్టి వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ సంవత్సరం ఈ యొక్క జూన్ లోపు వాటికి సంబంధించిన విషయాలు అవన్నీ కూడా ఒక క్లారిటీ తెచ్చుకోవడం అనేది మంచిది. విద్యార్థిని విద్యార్థులకు శ్రద్ధ అవసరం. సామాన్యంగా ఉన్నా కూడా కొంత అనుకూల ఫలితాలు ఉంటాయి కానీ కష్టపడ్డం అయితే కష్టపడాలి. విదేశీ విద్య, దూర విద్య కావాల్సిన వాళ్ళకు మాత్రం కొంత సమయం పడుతుంది. అలాగే రుణాలు, లోన్లు వాటి కోసం అప్లై చేసే వాళ్ళకు మాత్రం అవి కాస్త కాస్త ఇటు అటు ఒక రోజు ఇటు అటు అయినా కూడా అవి మీరు వాటికి సంబంధించిన పనులు పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి వీళ్ళు గురుబలం పెంచుకోవడం కోసం దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం, అలాగే ఏనాటి శని ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా శనికి సంబంధించిన జపము, అలాగే శని భగవానికి పాశుపతము అంటే ఏవైనా వీటిలో ఏవైనా చేసుకోవడం, అలాగే మనకి ప్రతి శనివారము నియమాలు పాటించడం, సోమవారం నాడు శివాభిషేకం చేయించుకోవడం గుడిలో కానీ ఇంట్లో కానీ చేయించుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా ఈ యొక్క ఏనాటి శని యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. తగ్గి ఈ యొక్క వ్యతిరేక ఫలితాలు ఏవైతే ఉన్నాయో తగ్గి శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా పరిగణనలోకి తీసుకుంటే సంపూర్ణ ఫలితాలు మీరు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.